అడవిలో అబ్బాయి ఆశ్చర్యంతో కళ్ళు విశాలం చేస్తూ తిరుగుతున్నాడు. అకస్మాత్తుగా ఒక చెట్టు నుండి వ్రేలాడుతున్న కోతిని చూశాడు. ఇద్దరూ ఒకరినొకరు షాక్లో చూసుకున్నారు. ఆటపాటలతో అబ్బాయి తన చేతిని పైకెత్తాడు, కోతిని ఆటకు సవాలు చేస్తున్నట్లు. కోతి తల వంచింది, అన్నట్లు ఆఫర్ను పరిశీలిస్తున్నట్లు, ఆ తర్వాత భూమికి దూకింది. వారు పరుగులు తీశారు. అబ్బాయి అడవి గుండా పరిగెడుతుండగా కోతి చెట్టు నుండి చెట్టుకు దూకుతూ, ఇద్దరూ నవ్వుతూ ఆట ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారు. పరుగు ముగిసిన తర్వాత ఇద్దరూ ఒక పెద్ద రాతిమీద కూర్చుని స్నేహపూర్వకంగా పండ్లు పంచుకున్నారు. వారి నవ్వు గాలిని నింపింది. వారి మధ్య బలమైన బంధం ఏర్పడిందని స్పష్టమైంది. అబ్బాయి ఇంటికి వెళ్లడం ప్రారంభించినప్పుడు వీడ్కోలు చెప్పడానికి తిరిగి చూశాడు. చెట్టు పైభాగంలో కూర్చున్న కోతి వీడ్కోలు చెబుతూ చేయి ఊపింది. వారి సాహసం ముగింపుకు చేరుకుంది.